శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వృత్రాసుర వృత్తాంతములో మనము ఉన్నాము. Narayanakavachamu అనే అంశములో ఉన్నాము. విశ్వరూపుడు ఇంద్రునకు బోధించినటువంటి విద్య ఇది అని చెప్పుకున్నాము. అది ఎట్లా చేయాలి, ఎట్లా న్యాసము చేయాలి, ఎట్లా ధ్యానము చేయాలి, ఇవన్నీ చెప్పుకున్న తర్వాత మాస్టర్ అంటున్నారు, పై చెప్పిన ధ్యానము స్థిరముగా నిలుచుట ప్రారంభమైనప్పటి నుండి ఈ దిగువ మంత్రరాజములను స్తోత్రముగా తన యందు న్యాసము చేసుకొనవలెను. Narayanakavacham అండి, మన పూజా విధానంలో కూడా ఉంది, మన పుస్తకంలో ప్రతిరోజు మనం చదువుకోవాల్సినటువంటి విషయం అండి అది. ఆ Narayanakavachamu అదిగో భాగవతములోని షష్ఠ స్కందములోనిది. న్యాసం చేసుకోవాలి. ఏంటి? అదిగో ఆ శ్లోకాలకి అర్థము తెలుగులో పోతన గారు పద్యాలను అనువదించి ఇచ్చారు. వాటి విశేషాలు మనకి చెప్తూ ఉన్నారండి. గరుడుని మూపుపై ఆసీనుడై పాదపద్మములను అందు నిలిపి 8 బాహువుల మూర్తి తన శంఖము, చక్రము, కవచము, విల్లు, ఖడ్గము, అమ్ముపాసము, గద అనబడు 8 ఆయుధములను ధరించి నన్ను రక్షించును. మనకి ఇదే సంస్కృత శ్లోకాల్లోకి వచ్చేసరికి ఓం హరిర్విదధ్యాన్ మమ సర్వరక్షాం న్యస్తాంఘ్రి పద్మ పతగేంద్ర పృష్ఠే ధరారి చర్మ సిగదేషు చాప పాశాన్ దధానో అష్టగుణో అష్టబాహు. మనం చదువుకుంటున్నాం కదండి, దాని అర్థం ఇది. గరుడుని మూపుపై ఆసీనుడై పాదపద్మములను అందు నిలిపి 8 బాహువుల మూర్తి, అట్లా 8 ఆయుధములను ధరించినటువంటి స్వామి నన్ను రక్షించును. అలా వరుసగా వస్తాయండి, చూద్దాం. తానొక్కడే అయి వెలుగొందుచున్న మత్స్యావతారమూర్తి నన్ను వరుణ పాశములచే బంధింపబడకుండా నీటి యందు ఎప్పుడూ రక్షించుచుండును. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, నీటియందు అనగా జలప్రయాణముల యందును, నీరు త్రాగుచున్నప్పుడును, దేహమునందు జలధాతువు వ్యాధులు ప్రకోపింపకుండగను రక్షించునని అర్థము. వరుణపాశములు అనగా జలోదరాది మహావ్యాధులు పానీయముల ఎడల చేసిన అపచారము వలన ఇవి పుట్టును అంటున్నారు. కనుక వాటి నుంచి నన్ను రక్షించుచుండును, అదండి అర్థం. ఎవరు? మత్స్యావతారమూర్తి. అంటే వరుసగా దశావతారాలు కూడా చెప్పుకుంటున్నామండి.
ఈ స్థలమునందు అంతయును నిండియున్న మాయావటుడు త్రివిక్రమమూర్తి. అతడు వటువగుట బలిని లొంగదీయుటకు చేసిన నటన. మరుగుజ్జుగా పొట్టివాడుగా వటువుగా ఉంటమేమిటి? బలిని లొంగదీయుటకు చేసిన నటన. అట్టి త్రివిక్రమమూర్తి అన్ని స్థలములయందును నన్ను రక్షించును అంటున్నారండి. అడవులయందు, కష్టప్రదేశములయందు, యుద్ధముల ప్రారంభములందు, అగ్నిజ్వాలలయందు శ్రీ నృసింహమూర్తి దేవతల శత్రువులను భయంకరముగా వధించుచు, కోరలు కనిపించునట్లు జ్వాలలు వెలువడినట్లు పకపక నవ్వుచు నన్ను రక్షించుగాక. సమస్త లోకములు సముద్రమున కరగిపోయినప్పుడు తన కోరపైన భూదేవిని ఉద్ధరించిన వరాహమూర్తి దయావిధేయుడై మార్గములయందున్న నన్ను రక్షించుగాక. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, నరసింహావతారము తరువాత వరాహావతారము చెప్పబడినది. మూలమున కూడా అట్లే ఉన్నది. ఇచ్చట ఈ రూపముల ధారణాధ్యాన సమాధులే ముఖ్యము కాని వృత్తాంతముల పూర్వాపరములు కావు. అంటే ఏది ముందు ఏది తర్వాత క్రోనలాజికల్ ఆర్డర్లో చెప్పారా లేదా ఇది ముఖ్యం కాదండి అంటున్నారు మాస్టారు. ఇచ్చట ఈ రూపముల ధారణాధ్యాన సమాధులే ముఖ్యము కాని వృత్తాంతముల పూర్వాపరములు కావు. మరియు మత్స్య కూర్మ వరాహ నారసింహాది క్రమము కూడా కేవలము ప్రసంగార్థము చేయబడినదే కానీ జరిగిన క్రమమును సూచించున్నది కాదు. 10 అవతారములన్న ప్రసక్తి కూడా ఏదో ప్రాధాన్యమును ఊహించి చెప్పబడినదే కానీ నిత్య సత్యము కాదు. భాగవతముననే ఏకవింశత్యవతారములు అంటే 21 అవతారాలు చెప్పారు కదండి, భాగవతంలోనే చెప్పారు. చతుర్వింశత్యవతారములు అంటే 24 అవతారాలు కూడా చెప్పారు. అసంఖ్యాకములైన అవతారములు కీర్తించబడినవి. ఆ తర్వాత రాజవంశములను లేకుండా చేసి పరిపాలకుల వలని భీతిని అరికట్టిన సద్గుణమూర్తి అయిన పరశురాముడు పర్వత శిఖరములందు తిరుగుచున్నప్పుడు నన్ను రక్షించుగాక. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, బ్రాహ్మణుల నివాసములయందు తిరుగుచున్నప్పుడు కూడా అని మూలమున ఉన్నది. ఇచ్చట విప్రవాసే అని మూలము, వి ప్లస్ ప్రవాసే అని అనువాదకులు అన్వయించుకొని ఉండవచ్చును అంటున్నారండి మాస్టర్.
ఆ తర్వాత శ్రీరాముడు తాటకను చంపి విశ్వామిత్రుని యజ్ఞమును కాపాడెను. శివుని విల్లు త్రుంచెను. విరాధుడు, కబంధుడు, ఖరదూషణాదులు అగు ఘోర రాక్షసులను సంహరించెను. వానరులకు రాజైన సుగ్రీవునికి అభయమిచ్చి వాలిని చంపెను. సముద్రము గర్వమణచి సేతువును బంధించెను. లంకకు పోయి అతి దుర్లభులైన రావణ కుంభకర్ణాదులను సంహరించెను. విభీషణుని లంకకు రాజుగా చేసెను. సీతాదేవితో కూడి సాకేతపురము చేరి రాజ్య సుఖములను స్వీకరించిన శ్రీరాముడు ఇతర ప్రదేశముల యందున్న మమ్ము రక్షించుగాక. అంటే వి ప్లస్ ప్రవాసే మాస్టర్ చెప్తూ ఉన్నారండి. వి ప్లస్ ప్రవాసే అను పదము రామావతారమునకు అన్వయింపబడినది. మూలము అంటే ఇక్కడ వ్యాస Bhagavatham అండి. మూలమున సలక్ష్మణ భరతాగ్రజ అను రెండు పదములు మాత్రమే రాముని గూర్చి చెప్పబడినవి. అనువాదమున సింగన రామాయణ కథ మొత్తము వర్ణించెను. పోతన కూడా వర్ణనలు కలిగిన పలుతావులందు ఇట్లే పెంచి రచించెను. కవిత్రయము వలె మూలమును పరిహరించుట, సర్దుబాట్లు చేయుట, సందర్భములు మార్చుట మున్నగు ఘనకార్యముల కన్నా ఈ పోతన అనుయాయుల మార్గము ఆస్తిక జనులకు శ్రేయోదాయకమని అంగీకరింపక తప్పదు. కవిత్రయమంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన వీళ్ళు ఉన్నారు కదండి. వీళ్ళు తెలుగులో భారతాన్ని అనువదించారు కదండి. అందువల్ల వాళ్ళకన్నా కూడా ఈ పోతన అనుయాయుల మార్గము ఆస్తిక జనులకు శ్రేయోదాయకమని అంగీకరింపక తప్పదు. భగవద్గీతలో సగము అనువదింపక విడిచినచో చదువురులకు బాధ కలుగును. కథాగతిని స్పృశింపకుండా మూల విధేయముగా అనువాదము చేయుచు దివ్య వర్ణనలు వచ్చిన తావులందు పెంచుట విశ్వశ్రేయమైన కావ్యలక్షణము. వీళ్ళు మూలాన్ని తప్పకుండా మూలానికి యథాతథంగా అనువాదం చేస్తూ ఎక్కడైనా దివ్య వర్ణనలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు చక్కగా పెంచుతూ రాశారండి వీళ్ళు పోతన గారు, వారి అనుయాయులు కూడా. మాస్టర్ ఏమంటున్నారు? ఇది విశ్వశ్రేయమైన కావ్య లక్షణము అంటున్నారు. పోతన వలనే సింగన కూడా ఇచ్చట పెంచి వ్రాసెను. ఆ ఉత్సాహమున లక్ష్మణునితో కూడినవాడు భరతుని అన్నగారు అని చెప్పబడిన మూలమందలి రెండంశములను అనువదించుట మరచెను అంటున్నారు మాస్టర్. ఆ తర్వాత మళ్ళీ నారాయణ కవచంలోకి వస్తున్నామండి.
సమస్తములైన అభిచార కర్మల విపత్తుల వలన నన్ను నారాయణుడు రక్షించుకాక. గర్వము నుండి నరుడు రక్షించును. యోగభంగము కలుగకుండా యోగనాథుడైన దత్తాత్రేయుడు రక్షించును. కర్మబంధము వలన గణేశుడైన కపిలుడు రక్షించును. అంటే అభిచార కర్మలు అని మూలమున లేదు మాస్టర్ చెప్తూ ఉన్నారండి. అభిచార కర్మలు అనేది మూలంలో లేదు. ఉగ్రధర్మముల వలన నారాయణుడు రక్షించునని ఉన్నది. ఉగ్రధర్మములనగా రజస్తమస్సుల ప్రకోపముతో ధర్మమనుకొని చేయునట్టి యజ్ఞయాగాదులు, ఆరాధన విశేషములు, జంతుబలులు, నరబలులు, కఠిన ఉపవాసాది వ్రతములు వీనికి ఉదాహరణములు. గర్వము అన్నచోట హాసము అని మూలమున ఉన్నది. ఇచ్చట గర్వముతో చేయు పరిహాసమని అన్వయింపబడినది. అంటే ఈ అనువాదం ఏంటి, అసలు మూలం ఏంటంటే Narayanakavachamu ఇది మంత్రం కదండి. ఆ భగవంతుడు మనల్ని రక్షించాలని మనం చేసేటువంటి ప్రార్థన కదండి. అందువల్ల ఇది చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాల్సిన విషయం అండి. అందువల్ల మూలంలో ఏమున్నది, పోతన గారి అనుయాయి అయినటువంటి సింగన గారు అనువదించటము ఎట్లా జరిగింది, ఏమిటి, ఎక్కడ మనం జాగ్రత్త పడాలి, అవన్నీ మాస్టారు చక్కగా సవివరంగా అందిస్తూ ఉన్నారండి. సరే, మళ్ళీ నారాయణ కవచంలోకి వద్దాం. కామదేవుని బారి నుండి సనత్కుమారుడు రక్షించుగాక. మార్గముల యందు జరిగిన దేవహేళనము నుండి హయగ్రీవుడు రక్షించునుగాక. పురుషుని అర్చించుటలో జరిగిన నమస్కార తిరస్కారాది పూజాలోపముల నుండి నారదుడు రక్షించును. సమస్త నరకబాధల నుండి కూర్మమూర్తి రక్షించును. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, బ్రహ్మమానసపుత్రుడైన సనత్కుమారుడు బ్రహ్మచారి కనుక వాని స్మరణము మన్మధుని బారి నుండి రక్షించును. ఆ సనత్కుమారుడి స్మరణముందే అది మన్మధుని బారి నుండి రక్షిస్తుంది. దేవహేళనము అనగా దేవతల ఎడల మనము చూపు తిరస్కార బుద్ధి. పవిత్ర దేవాలయములు, దేవతా విగ్రహములు, పుణ్యక్షేత్ర తీర్థములు తిరస్కరింపబడుట వలన నరునకు జడత్వము అబ్బును. అంతేకాక గాలి, నీరు, చోటు, మట్టి దేవతాస్వరూపములని గుర్తుండక తమ పరిసరములను అపరిశుద్ధములుగా దుర్గంధభూయిష్టములుగా చేసుకొనుట జరుగును. అప్పుడు ఆ దేవతల కోపాదుల వలన క్రిమికీటకములు అంటువ్యాధులు కలిగి నశింతురు. అట్టి అశ్రద్ధ జరగకుండా హయగ్రీవమూర్తి కాపాడును. దేవతా నమస్కార తిరస్కార దేవ పూజా ఛిద్రంబులు అనుదానికి మూలము పురుషార్చనాంతరాత్ అని ఉన్నది. పురుషులను అర్చించుటలో అంతరములు చూపించుట దోషమని అర్థము. అందరు పురుషులలోనూ ఒకే పురుషుడున్నాడని నారదుడు ఉపదేశించుగాక అని అర్థము అంటున్నారు మాస్టర్.
ఆ తర్వాత అపథ్యము నుండి ధన్వంతరి రక్షించును. ద్వంద్వమూల బాధల నుండి జితేంద్రుడైన వృషభుడు రక్షించును. జనుల అపవాదముల నుండి అగ్నిదేవుడు రక్షించును. జనన మరణాదులు కలుగు దుష్కర్మల నుండి బలరాముడు రక్షించును. కాలభీతి వలన యముడు రక్షించును. క్రోధవశములైన సర్పగణముల నుండి శేషుడు రక్షించును. అంటే ఇక్కడ ఏంటంటే జనాపవాదములు అనుటకు మూలమున జనాంతాత్ అని ఉన్నది. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. మూలంలో ఏముంది? జనాంతాత్ అంటే అర్థం ఏంటి? జనాపవాదములు, ఇతరులు చేయు కుట్రలు అని అర్థము. ఆ బాధల నుండి యజ్ఞమూర్తి రక్షించునని మూలము, అగ్నిదేవుడు రక్షించునని అనువాదము. ఇది లేఖక ప్రమాదము కావచ్చును అంటున్నారు. లేఖక ప్రమాదం అంటే చెప్పేటువంటి మహానుభావుడు చెబుతూ ఉంటే రాసేటువంటి ఆయన ఉన్నారు కదండి, ఆయన రాయటములో ప్రమాదము కావచ్చును అంటున్నారు. అనువాదము యజ్ఞదేవుండును అని ఉండవచ్చును. మూలమున క్రోధవశాత్ గణాత్ బలహ అహీంద్ర అవతాత్, క్రోధవశాత్ గణాత్ బల అహీంద్ర అవతాత్ అని ఉన్నది. క్రోధవసులై త్రాచుల వలె పగబట్టిన శత్రువుల బారి నుండి బలరాముడు రక్షించును. అతడు సర్పరాజైన శేషుని మూర్తి అని మాత్రమే మూలమందలి భావము. జనన మరణాదులను కలుగజేయు కర్మముల నుండి బలరాముడు రక్షించునన్నది అమూలకము. అంటే వాటి నుండి బలరాముడు రక్షిస్తాడు అనేటువంటిది మూలానికి అనుగుణంగా లేదు, మూలంలో లేదు అంటున్నారు. కాలము నుండి యముడు రక్షించునని, సర్పగణముల నుండి శేషుడు రక్షించునని కూడా మూలమున లేవు. ఆ తర్వాత జ్ఞానోదయము కాకపోవుట నుండి ద్వైపాయనుడు రక్షించును. పాషండుల సమూహము నుండి బుద్ధదేవుడు రక్షించును. శనైశ్చరుని బాధ నుండి ధర్మరక్షణపరుడైన కల్క్యవతారమూర్తి రక్షించును. అంటే ఇక్కడ మొదటి బుద్ధదేవుడైన ఋషభుని పేరు చెప్పుకొని పాషండులు చెలరేగిరి కనుక పాషండత్వము నుండి ఎవనినైనా బుద్ధదేవుడే రక్షింపవలెను అంటున్నారండి. ఆ తర్వాత కలిపురుషుని యొక్క కాల మలినత్వము నుండి కల్క్యవతారుడు రక్షించునని మూలమున ఉండగా శనైశ్చరుని నుండి రక్షించునని అనువాదము చేయబడినది. ఇది కూడా లేఖక ప్రమాదము కలివలన అని పాఠాంతరము దొరికినది.
అది ఏ సరి అయిన అనువాదము. ప్రాహ్నము, మధ్యాహ్నము, అపరాహ్నము, సాయంకాలము, ప్రదోషము, అర్ధరాత్రము, అపరాత్రము అంటే అపరరాత్రము, ప్రత్యూషము, అనుసంధ్యము మున్నగు 14 కాలములయందును వరుసగా కేశవుడు, నారాయణుడు, గోవిందుడు, విష్ణువు, మధుసూదనుడు, త్రివిక్రముడు, వామనుడు, హృషీకేశుడు, పద్మనాభుడు అను పేర్లు గల నారాయణుడు గదా మొదలగు ఆయుధములను ధరించి రక్షించుచుండును. ఇంకను శ్రీవత్సధాముడు, సర్వేశ్వరుడు, జనార్దనుడు, విశ్వేశ్వరుడు, కాలమూర్తి అను పేర్లతో ధ్యానింపబడుచు నన్ను రక్షించును. ప్రళయకాలాగ్నిని మించిన తీవ్రతతో తిరుగుచు రాక్షస సమూహములను నిశ్శేషముగా దహించు సుదర్శన చక్రము పెనుగాలికి రేగిన నిప్పు మంటలు ఎండుగడ్డిని దహించినట్లు నారాయణునిచే ప్రయోగింపబడి శత్రు సంహారము చేయును. లోకములను లయము చేయు కాలము వచ్చినప్పుడు కలిగిన మహోత్పాతములతో గర్జించుచు పది దిక్కులయందును గల మేఘమండలములయందు వర్తించుచు కోటి వజ్రాయుధములు స్పృశించుచున్నట్లు ఉరుములు పిడుగులు పుట్టించునట్టి నారాయణుని గదాయుధము శత్రు సైన్యములను భీకరముగా పిండి పిండి చేయును. అట్లా పిండి పిండి చేయును కాక కూష్మాండములు, వైనాయకములు, రక్షస్సులు, భూతములు, గ్రహములు అనబడు శక్తులను చూర్ణము చేయునుగాక. నారాయణుని ముఖ నిశ్వాసమును ధరించి పవిత్రత చెందిన పాంచజన్యము పూరింపబడి ఉన్మత్తములు, భూతములు, ప్రేతములు, పిశాచములు, విప్రగ్రహములు మొదలగు క్రూరములైన భూతములను ద్రవింపజేసి శత్రుహృదయములలో భీతి పుట్టించి వారి భార్యల గర్భములందున్న శిశువులు కూడా లయమగునట్లు చేయుగాక. అతి తీవ్రమైన వాడి అయిన తన అంచులతో కఠినములైన రాక్షస కంఠములను ఖండించు నందకమను ఖడ్గము విష్ణువుచే ప్రేరితమై శత్రువ్యూహములను చెండాడునుగాక. పరిపూర్ణ చంద్రమండలము వలె వెలుగుతున్న చర్మము అనబడు ఆయుధము సర్వలక్షణ సమన్వితమై రాక్షస శక్తులను చీకటుల వలె పారద్రోలునుగాక. ఇచ్చట చర్మాయుధము మూలమున శతచంద్రము అని చెప్పబడినది. అనగా 100 చంద్రమండలముల వంటి కళలతో అలంకరింపబడినదని అర్థము అంటున్నారు మాస్టారు. ఆ తర్వాత సకల పాపగ్రహముల నుండి సమస్త మృగములు, సర్పములు, ముట్టెతో పొడుచు జంతువులు మున్నగు వాని వలన భయము కలుగకుండా భగవానుని నామములు, రూపములు, వాహనములు మున్నగు పరికరములే దివ్యాయుధములై రక్షించునుగాక.
స్తోత్రములు, స్తోమములు, స్తోభములు మున్నగు వివిధ సామలతో స్తుతింపబడుతున్న ఛందోమయ దేహుడైన గరుడు సమస్త బాధల నుండి రక్షించుగాక. శ్రీహరి యొక్క నామములు, రూపములు, వాహనములు మొదలగునవి దివ్యాయుధములై మనస్సును, బుద్ధిని, ఇంద్రియములను రక్షించుగాక. అంటే ఇక్కడ మళ్ళీ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఇచ్చట సాధకుని మనస్సు, బుద్ధి, ఇంద్రియములు మొదలగునవే ఆయుధములుగా పనిచేయునని అర్థము. ఆయుధాలుగా ఏవి పనిచేస్తాయి? సాధకుని మనస్సు, బుద్ధి, ఇంద్రియములు మొదలైనవి. అవి ఏ భక్తుల ఎడల భూషణములుగా కూడా వర్తించునని మూలమున ఉన్నది. ఇది అనువాదమున విడువబడినది. జాగ్రత్తగా మనము అనువాదంలో ఏమిచ్చారు, మూలంలో ఏమిచ్చారు, ఎక్కడ మనము పొరపాటు పడే అవకాశం ఉన్నది, ఇవన్నీ మనకి మాస్టారు చక్కగా వివరంగా ఇస్తున్నారు. కాబట్టి ఈ వివరణ చదువుకొని మనం అటుపైన ఈ నారాయణ కవచాన్ని పారాయణం చేసుకోవాలండి. సమస్తమును భరించుచున్న ఆదిశేషును మూర్తి ఉపద్రవములన్నింటినీ తొలగించుగాక. ఈ విశ్వము యొక్క రూపమే నారాయణుని రూపముగా ధ్యానము నిలిచిన వారికి నారాయణుడు వికల్పము లేనివాడు. అతడు తన మాయచేతనే తన శక్తులనన్నింటినీ భూషణములుగను ఆయుధములుగాను ధరించి వెలుగొందుచుండును. అట్టి లక్ష్మీ సహిత నారాయణుడు వికల్ప విగ్రహముల నుండి నన్ను రక్షించుగాక. అంటే ఏంటండి మాస్టర్ చెప్తూ ఉన్నారు, వికల్ప విగ్రహములనగా చూచువానిచే కల్పింపబడినట్టి సృష్టి రూపములు. మట్టితో కుండను కల్పించినప్పుడు కుండయే జ్ఞప్తియుండును గాని మట్టి ఉండదు కదా. అట్లే భగవంతుని రూపములను చూచుచు మనము జంతువు, చెట్టు మున్నగువానినే గుర్తుంచుకొందుము గాని భగవంతుని రూపములను గుర్తుంచుకొనము కదా. ఇవన్నీ భగవంతుని రూపాలండి. కానీ ఇది చెట్టని, ఇది జంతువని, బలానావాడు పుల్లయ్యని, బలానావాడు ఎల్లయ్యని, ఈ నామము రూపము ఇవి గుర్తుంచుకుంటాం. కానీ అంతా అన్నిటా ఉన్నది అదిగో భగవంతుడు, అది గుర్తుంచుకోం. అందువల్ల భగవంతుని రూపములను గుర్తుంచుకొనము కదా. ఇంకను చుట్టరికములు మున్నగు వారిని కల్పించుకొని ఏవో చిక్కులలో పడుచుందుము. ఇవియే వికల్ప విగ్రహములు. అట్టి వాని నుండి మనస్సును భగవంతుడే రక్షింపవలెను అంటున్నారు మాస్టారు. భయంకరమైన తన నవ్వుతో వెలుగులు వెలువడు చేయుచున్న పెద్ద నోరుగల నృసింహమూర్తి దిక్కులందును, దిక్కుల సందులందును, క్రింద మీద సమస్త ప్రదేశములందును కాపాడుచుండునుగాక.
ఇట్లా మనకి ఆ Narayana Kavachamu మంత్రము వాటి వివరణ చక్కగా ఇచ్చారండి. ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున నారాయణ కవచ ప్రభావము, ఆ తర్వాత ఇంద్రునకు బ్రహ్మహత్యా పాపము చుట్టుకొనుట అనే అంశములోనికి రేపటి రోజున ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.